సామాన్యులైనా సంపన్నులైనా అన్ని వర్గాల్లో ఒక కామన్ ఫీలింగ్ ఉంటుంది. అదే హాస్పిటల్కు వెళ్లాల్సిన పరిస్థితి రావద్దని, అండ్ పోలీస్ స్టేషన్కు వెళ్లాల్సిన పరిస్థితి అంతకన్నా రావద్దని. రెండోది జరిగితే మొదటిది తప్పదనే భయం. ఇదంతా ఒకప్పటి మాట, ఇప్పుడంత సీన్ లేదు. ఫ్రెండ్లీ పోలీసింగ్ అందరికీ భరోసానిస్తోంది. కానీ ఖాకీ వనాన్నే వలగా విసురుతోన్న వైట్ కాలర్ క్రైమ్స్ స్మార్ట్ దునియాను షేక్ చేస్తున్నాయి.
హలో.
దునియా ముట్టిమే. స్మార్ట్ ఫోన్ యుగంలో స్మార్ట్ మోసాలు గురు. లింకుల్ని పంపి ఖాతాల్లో కోత, హస్కీ వాయిస్తో ఇంకో కథ. అవతల నుంచి హస్కీ వాయిస్, యువతల ఇంకేముంది, రింగు రాజాలు గింగిరాలు బోవుడే. కనెక్షన్లు కుదిరాక ఫోన్లు, చాటింగుతో డ్రీమింగులు. కథ ఓ రేంజ్కి వెళ్తోంది. కానీ వీడికి తెలియదు ఆడ లేడీ వాయిస్ వెనుక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉందని. ఏ చైనోడో పాకోడో నైజీరియానో తనను బకరా చేయబోతున్నాడని. అమ్మాయిల సన్నని నవ్వులు వెనక ఇదిగో అసలు కథ ఇట్లుంటది. సైబర్ కేటుగాళ్లు ఎక్కడో ఉండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో వల విసురుతుంటారు. ఇట్లాంటి బిజినెస్ బిల్డప్ బాబాయిలు మాత్రమే కాదు, ఏకంగా నేవీ ఆఫీసర్స్ సైతం బుట్టలో వేసుకున్న వైనాలు కోకోలలు. అమ్మాయిల హస్కీ వాయిస్ లో వెనుక అంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మాయాజాలం. మాటలతో ట్రాప్ చేసి న్యూడ్ వీడియోలు రికార్డ్ చేసి ఆ తరువాత ఆట ఆడుకుంటారు కేటుగాళ్లు. డబ్బులు పంపకపోతే వీడియోలు వైరల్ చేస్తామని బెదిరించి నిలువు దోపిడీ చేస్తారు. ఇప్పుడు ఏ ఎఫెక్టో వైట్ కాలర్ అఫెన్సులు ఇంకో level. No husky voice, no links, no chatting, డైరెక్ట్గా ధమ్కీలే. లైఫ్ ఏ రిస్కు లేకుండా హాయిగా సాగిపోవాలంటే ఒకటి, హాస్పిటల్కు వెళ్లే పరిస్థితి రావద్దు, రెండు, ఠాణా మెట్లెక్కే సిచ్యువేషన్ రావద్దనేది పబ్లిక్ డొమైన్లో ఓ స్ట్రాంగ్ ఫీలింగ్. అయితే రెండోది కనుక జరిగితే మొదటిది తప్పదనేది చాలా మందిలో భయం. అట్లాంటిది పోలీసు వాళ్ళ నుంచి ఫోన్ వచ్చిందంటే గుండెల్లో దడ రాకుండా ఉంటుందా?
हेलो,
हेलो।
नरेश बात कर रहे हो?
हाँ बोलो।
सर पुलिस लाइन से हूँ ना, आयुष कौन है?
हाँ बोलिए ना। है मेरा बेटा पर मेरा बाप है, बताएं।
तो देखिए सर, आपको कुछ मालूम नहीं है आपके बेटे ने क्या किया है?
नहीं, क्या हो गया?
देखिए सर, आपका बेटा और आपके बेटे के तीन फ्रेंड लड़कों ने मिलके ना एक लड़की का रेप किया है।
हाँ। अच्छा।
मामला सीरियस है, लड़की हॉस्पिटल में है।
ఎన్నారుగా ఇట్లాంటి కన్జర్వేషన్ వినాల్సి వస్తే ఇంకేమైనా ఉందా? ఎవరికైనా సరే గుండెల్లో దబిడి దిబిడే. మాటల్లో ఘాటు, ధమ్కీ ఇవ్వడంలో దబాయింపు. ముందు తీయగా మొదలై శివరాఖరకు తేనెబూసిన కత్తిలా తెగ్గొచ్చే తూటాల్లాంటి మాటలు. పైగా డీపీలో పోలీస్ ఫోటో. డౌటేలే, ఫోన్ చేసింది పోలీస్ ఆఫీసర్ అని ఫిక్స్ అయి షేక్ అవ్వాల్సిందే.
మీ అబ్బాయి ఎటెళ్ళాడు, ఎక్కడున్నాడు, నేను ఏసీపీని మాట్లాడుతున్నా, మీవాడు అతని ఫ్రెండ్స్ ఓ అమ్మాయిని కిడ్నాప్ చేసి రేప్ చేశారు, గంజాయి డ్రగ్స్తో దొరికారని కూల్గా చెప్తాడు. ఆ తరువాత గదమాయింపు స్వరంతో టోన్ మారుద్ది. పిల్లల్ని పెంచేది ఇలాగేనా, మీ వాణ్ణి బొక్కలో వేస్తాం, లైఫ్ లాంగ్ వాడికి చెప్పకూడే అని అతరగొట్టేస్తారు. ఇంకేముంది, ఆ ఫోన్ రిసీవ్ చేసుకున్న వ్యక్తి బ్రతిమలాడుతాడు, పిల్లాడి భవిష్యత్తును కాపాడమంటూ వేడుకుంటాడు. కష్టమే కానీ ట్రై చేస్తా, పై ఆఫీసర్లను మేనేజ్ చేయాలని మెలిగి పెడతాడు. సరే ఎంతైనా ఇస్తామనేలా ఇష్యూను డ్రాగ్ చేస్తారు. అయితే వెంటనే డబ్బుల్ని పంపాలని ఆర్డర్, గంటలు కాదు నిమిషాల్లో మనీ ట్రాన్స్ఫర్ చేయాలని ఊదరగొడతారు. ఇదంతా నిజమేనా కాదా అని ఆలోచించే వ్యవధి కూడా ఉండదు. పిల్లాడికి ఫోన్ చేసే టైం కూడా ఇవ్వరు. ఆగమాగం చేసి ఆన్లైన్లో క్యాష్ ట్రాన్స్ఫర్ చేయించుకుంటారు. కట్ చేస్తే ఇదంతా దగ, hundred percent white collar offence. పోలీసులమని చెప్పి పోలీసుల డీపీతో బురిడి కొట్టిస్తున్న ఇలాంటి నేరాలు ఇటీవల ఎక్కువగా జరుగుతున్నాయి. ఎంతలా అంటే ఏకంగా తెలంగాణ డీజీపీఏ వీటిపై ట్వీట్ చేశారు. పోలీసులమని చెప్పి వచ్చే కాల్స్ విషయంలో అప్రమత్తంగా ఉండాలన్నారు.